Bhupalpally నియోజకవర్గంలో రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలని వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లాలో రైతులకు ఎరువుల కొరత లేకుండా చూడాలని, అవసరం ఉన్న చోట యూరియాను తరలించి నిల్వ ఉంచాలని అన్నారు.
ఇప్పుడు మన పన్నులు వేయడము, దోసుకోవడము, ఇప్పుడు ఆఖరికి దవాఖానలో పోయి మందులు కొనుక్కున్నా జిఎస్టీ.
चुनौती दे रही। अब सरकार की छत्तीस योजनाओं में एक साथ जोड़ रहे हैं।
నీకు రైతులు వాడుకునే ఇంప్లిమెంట్స్ కానీ, రైతులు వాడుకునే విత్తనాలు కానీ, రైతులు వాడుకునేటువంటి నీ పురుగు మందులు కానీ, రైతులు వాడుకునే ఎరువులు కానీ, ఆఖరికి నీ బట్ట మీద కూడా జిఎస్టీ.
कहते हैं प्राकृतिक खेती पर राष्ट्रीय मिशन, सिंचाई के लिए पर क्रॉप लॉस,
గవర్నమెంట్ ఫైనాన్షియల్ పొజిషన్లో అప్రమత్తంగా కూడా వాడు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయాలి.
पीएम धान्य कृषि योजना में भी
చేయాలి సార్.
हम चाहते हैं ఫుట్ అండ్ మౌత్ డిసీజ్ यानी मुंहपका मुंहपका।
ఇప్పుడు మా దగ్గర ఫసల్ బీమా యోజన నడుస్తలేదు సార్.
నాగారం పంపు, గొల్లబుద్దారం పంపు, మిర్చి వేస్తారు.
ఓకే
డైరెక్ట్ ఊళ్ళలోకి పంపండి ఫర్టిలైజర్ షాపులకు.
Okay sir.
ఇప్పుడు డిఏఓల కోఆపరేటివ్ ఎక్కువ.